అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ శంకరమంచి సత్యం గారి అమరావతి కథలు నుండి రెండు గంగలు కథను వినబోతున్నారు. కథ చెప్పు తాతయ్య అని వేధిస్తున్నారు శాస్త్రిగారి మనవలు చుట్టూ చేరి. ఏం కథ చెప్పనురా అని ఆలోచిస్తున్నట్టు బోసినోరు విప్పి పైకి చూశాడు 80 ఏళ్లు పైబడుతున్న శాస్త్రిగారు. ఏదో ఒకటి అంటూ నిద్రకి ఓ పక్క ఆవలిస్తూ చేతులు పట్టు గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టాడు శాస్త్రిగారు. ఒకరోజు ఊకొడుతున్న చిన్నపిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రిగారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతేనా అన్నాడు ఆఖరి మనవడు. ఇష్ అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ మొదలెట్టాడు శాస్త్రిగారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేన్లోకి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు, కనుచూపు మేర భూమంతా పచ్చటి కంబళీ పరిచినట్టుంది. నేల తల్లి చిలకాకు పచ్చచీర ఒళ్ళంతా చుట్టుకున్నట్టు పొలాలు. పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటలో కాసిన నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మావిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమైనాయి. తలెత్తి పైకి చూస్తే సూర్యుడెక్కడికో పారిపోయాడు. నల్ల మేఘాలు గుంపులు గుంపులుగా పరిగెడుతున్నాయి. ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్లచీర కట్టుకున్న ఆడదాని మొల్లో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు, తూర్పు వైకుంఠపురం కొండమీద ఓ గర్జింపు. వాన పెద్దదైంది. వలవలా కురుస్తోంది వాన, జలజలా కురుస్తోంది వాన. నేను గొడుగు తెచ్చుకోకపోతిని, పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనిగుడ్డలు ఏమిటి? అల్లంత ఆకాశగంగ పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగులించుకుంటుంటే ఈ మనిషన్నవాడెవడు గొడుగడ్డం పెట్టుకోవడానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉరుము. ఆ ఉరుము అలా దూరమవుతుంటే అదిలించినప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులా ఉంది. అల్లంతలో మబ్బుల్లో గొప్ప మెరుపు. అది వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరుమిట్లు గొలిపితే ఆ రాణి ఎలా ఉంటుందో ఆ అలంకారాలు చూడ్డానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంక ఆకారాలెలా కనిపిస్తాయి?
డొంకలో బురద బురదైపోయి కాలు సాగడం లేదు. చెప్పులు విడిచి చేతబట్టాను. వరెవరే, అప్పుడనిపించిందిరా, గంగమ్మ ఈ భూమినంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకున్నానా అని. ఇప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి కురుస్తోంది, జల్లు జల్లుగా కురుస్తోంది, భళ్ళు భళ్ళున కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరసు నుంచి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది. ఆ చల్లదనం నరనరాల్లోకి పరుగులెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాల పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది, నన్ను ముంచెయ్యాలనిపించింది. ఆ సమయంలో నేను నడవడం మానేసోరే ఆ డొంక మధ్యలో నిటారుగా నుంచున్నాన్రా. అటుపక్క చూస్తే పొలాల మీద వాన, మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయి గాలివానకి జొన్న చేను నృత్యం చేస్తోంది. మొక్కజొన్న కండెలుబ్బిపోతున్నాయి, సజ్జ కంకులు పొంగుతున్నాయి, వరి ఉన్నట్టుండి పెరుగుతోంది. కందికాయలు పిల్లి పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకుని వేళ్లలోకి దింపుకుంటోంది వర్షధారల్ని. అలా నేల నేలంతా, పైరు పైరంతా వర్షానికి పరిపరి విధాలుగా పులకలెత్తుతోంది. పొలాల మీద వాన కొంచెం తగుముఖం పట్టినట్లు అనిపించింది. కుడిపక్కకి తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించి కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకు అనిపించింది అని అడక్కు. రంగావఝలగారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకి వస్తుని కదా, వరే వరే వరే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతతధారగా వాన పడిపోతోంది. నీళ్లలో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలధరించినట్టు ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బొగ్గ మీద సొట్టలా చినుకు పడ్డచోట చిన్న గుంట. అంతలో ఆ గుంట మాయం. మళ్లీ చినుకు, మళ్లీ గుంట, మళ్లీ మళ్లీ చినుకులు. అంతలో మాయమై మళ్లీ మళ్లీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు. ఇసుక మీద చినుకులు, కసకసా చినుకులు, రేణు రేణువుకి చినుకులు.
విసవిస సరసరా చినుకులు, రివ్వుమని రయ్యమని చినుకులు, ఊపులా చినుకులు, తావులా చినుకులు, చళ్ళుమని పెళ్ళుమని దభిల్లుమని పెఠిళ్ళుమని చినుకులు చినుకులు. కృష్ణ నిండా, ఇసక నిండా, నేల నిండా చినుకులు చినుకులు. రెండు గంగలు కలిసిపోయినట్టు, నింగి నేల ఒకటే అన్నట్టు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేవీ లేనట్టు, అన్నిటికీ నీళ్లే ఆధారమన్నట్టు వాన, వర్షం, గంగమ్మ, కిష్టమ్మ, సంద్రం, అదేదో దానికి నువ్వే పేరైనా పెట్టుకో. అలా ఆ అఖండ జలప్రపంచం మధ్య మతిపోయి నుంచున్నానా? పడవాళ్లు నలుగురైదుగురొచ్చి, శాస్త్రులు గారు ఏడున్నారేంటి అన్నారు. అప్పుడీ లోకంలో పడి నేనిక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతిభ్రమణమేమో అనుకుంటారేమోనని వాళ్ల వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనవడు. అప్పటికి మిగతా మనవలు నిద్రపోయారు. లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారెక్కువైంది. మీ నాయనమ్మ కొత్తగా కాపురానికొచ్చిన చిన్నపిల్లయ్యే, అందులో పట్నంలో కచేరీ గుమస్తాగారి కూతురేమో. వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కూడగొట్టుకుంటుందో అని గబగబా నడిచాను. ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్యగదిలో లేదు, వంటింట్లో లేదు. ఓహోయ్ అని కేకేస్తే బదుల్లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరు బయట కృష్ణవైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షం కృష్ణలో కలుస్తుంటే, కృష్ణ వర్షంలో కలుస్తుంటే, వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తల మునకలుగా హాయిగా తడుస్తోంది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.